బయట వస్తలేదు కదా చేతి.
ప్రియమైన బాలబాలికలకు నా యొక్క శుభాశీస్సులు. చాలామంది వక్తలు మాట్లాడారు, మనకి ఎప్పుడెప్పుడు అయిపోద్దా. ఇందాక మేడం జరుపుకుంటున్నాం, ఇది ఒకటి ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు, రెండు జాతీయ పండుగలు జరుపుకుంటున్నాం, గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం.
ఇట్ట పట్టుకో. మైక్ పట్టుకో.
ఈ సందర్భంగా మనం కొంచెం ఆలోచించాలి, అసలు స్వాతంత్రం అనేది ఎందుకు వచ్చింది, ఎందుకు పోయింది? స్వాతంత్రం పోతేనే కదా మనం పోరాడి తెచ్చుకుంది. స్వాతంత్రము పోవడానికి ముందు ఎవరున్నారు, ఎందుకున్నారు, వాళ్ళు ఎందుకు వచ్చారు? మళ్ళా వచ్చిన స్వాతంత్రం పోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఆలోచించాలి. స్వాతంత్రం నలభై ఏడు ఆగస్టు పదిహేనున వచ్చిందంటే దానికి ముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారని మనకు తెలుసు. Two hundred years more than రెండు మూడు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు మన దేశాన్ని. వాళ్ళు మన దేశాలు కాదు, బ్రిటిష్ వాళ్ళు అంటే ఇంగ్లాండ్ వాళ్ళు. దానికి ముందు ఒక మూడు నాలుగు వందల సంవత్సరాల పాటు మహమ్మదీయులు, తురుష్కులు పరిపాలించారు, తురకోళ్ళు. వాళ్ళు ఇరాను, ఇరాకు, మా ఆ యొక్క అటు నుంచి వచ్చినటువంటి వాళ్ళు, విదేశీయులు వాళ్ళు కూడా. కానీ మొత్తం ఆరు వందల ఏడు వందల సంవత్సరాలకు పైగా దేశాన్ని విదేశీయులు పరిపాలించారు. అర్థమైందా? వాళ్ళు ఎట్లా ఎంటర్ అయ్యారు అసలు మన దేశంలోకి? మన దేశానికి స్వాతంత్రం ఎందుకు పోయింది? ఎందుకు పోయింది ఈ స్వాతంత్రం? ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి రాజుల్లో ఐకమత్యం లేదు. పక్కవాడు హాయిగా ఉన్నాడంటే, ఇప్పుడు వాడు వాడు ఇప్పుడు ఫస్ట్ వస్తున్నాడు అనుకోండి, ఎవరన్నా అమ్మాయి క్లాసులో వాడు ఫస్ట్ వస్తున్నాడని చెప్పి వీడు ఇంకా కష్టపడి చదవడం పోనిచ్చి వాడిని ఫస్ట్ రాకుండా చేయాలి, వాడిని కిందకి లాగాలి, వాడు ఫస్ట్ రాకుండా చేయాలి, వీడు ఫస్ట్కి రావడం కాదు. అంటే అలా ఆలోచిస్తారు, అలా ఆలోచించకూడదు. కాబట్టి మనం ఎప్పుడు ఫస్ట్ రావాలి, ఆ పట్టుదల. అంటే ఇక్కడ రాజుల్లో కూడా ఇలాంటి అసూయ ద్వేషాలు, భారతదేశాన్ని పరిపాలిస్తున్న రాజుల్లో అసూయ ద్వేషాలు. పక్కనున్న రాజుకి నాకంటే బలవంతుడు, అతనికి సైన్యం ఎక్కువ, బలం ఎక్కువ, ఎక్కువ విస్తీర్ణం ఉంది, అంటే ఎక్కువ రాజ్యం ఎక్కువగా విశాలంగా ఉంది.
మాట్లాడా.
ఇటువంటి అసూయ ద్వేషాలు కలిగి ఉండడం వలన పక్క పక్క రాజుల్లో వాళ్ళ మధ్య వైషమ్యాల్ని ఆధారంగా, అంటే వాటిని బేస్ చేసుకుని విదేశీయులు ఒకళ్ళ పక్కన ముందు చేరతారు. అరే నువ్వు అవతల రాజుని కనుక ఓడిస్తే ఆ రాజ్యంలో సగం నీకు ఇస్తా, సగం నేను తీసుకుంటా అనేటప్పటికి ఏముంది, ఈ రాజుకి ఆశ పుడుతుంది, అరే పక్క రాజ్యంలో సగం నాకు వచ్చేస్తుంది కదా, కాబట్టి వీళ్ళతోటి కలిసి మనం పోరాటం చేద్దాం. బ్రిటిష్ వాళ్ళు చేసిందంతా ఇదే, విభజించు పాలించు. కాబట్టి విడగొట్టు, సగం కైకర్యం చేసిన తర్వాత వాడిని కూడా కొట్టేస్తాడు, మొత్తం రాజ్యం, రెండు రాజ్యాలు వీడికి హస్తగతం అయిపోతాయి. కాబట్టి ఇలాగా భారతదేశాన్ని పరిపాలించిన స్వదేశీ రాజుల్లో ఐకమత్యం లేని కారణంగా మనము స్వాతంత్రాన్ని కోల్పోవలసి వచ్చింది. చివరికి వ్యాపారం టక్కెర పట్టుకొని వచ్చారు బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, వీళ్ళంతా వ్యాపారం కోసం వచ్చారు. ఇక్కడ బాగా వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కువ జనాభా ఉన్నారు, బాగా వ్యాపారం చేసుకోవచ్చు, కాబట్టి ఇక్కడ నుంచి బాగా సంపద వ్యాపారం చేసుకున్నారు. పది రూపాయలు పన్నెండు రూపాయలు వస్తువు అమ్మారు అనుకోండి, పది రూపాయలు వస్తువుని పన్నెండు రూపాయలకి అమ్మారు, రెండు రూపాయలు ఆదాయం వస్తుంది, రెండు రూపాయలు వాడు తీసుకోవచ్చు కదా. ఆ ఉద్దేశంతో వచ్చి చివరికి దేశాన్ని మొత్తాన్ని కూడా వాడి హస్తగతంలోకి తెచ్చుకున్నాడు. కాబట్టి మనం గమనించాల్సింది ఏమిటి, స్వాతంత్రం ఎలా పోయింది అంటే మనలో ఐకమత్యం లేని కారణంగా పోయింది. మన దేశాన్ని పరిపాలించిన రాజుల్లో యూనిటీ లేదు. ఒరే వాడు పక్క రాజ్యం వాడు, ముందు మనమంతా కలిసికట్టుగా ఉందాం, మన ఊరు వాడికి పక్కన ఊరు వాళ్ళు పాకిస్తాన్ వాడు మన దేశం మీద దండెత్తాడు అనుకోండి, మనకేమనిపించాలి? మనమంతా ఒకటే అనే భావన మనలో ఉండద్దా? కాబట్టి ఆ దేశం నుంచి వాడు దండెత్తుతున్నాడంటే మనకి ముందు మనం ఉండాలి ఎదుర్కొనేదానికి, ఆ ఫీలింగ్ రావాలి. కాబట్టి అలా లేని కారణంగా, యూనిటీ ఐకమత్యం లేని కారణంగా మన దేశాన్ని విదేశీయుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేశారు? ఇప్పుడు ప్రపంచంలో మీకు జనాల జీకే క్వశ్చన్ ఉంది, ఏంటంటే కోహినూరు వజ్రం. ఆ వజ్రాలన్నింటిలో కల్లా చాలా పెద్దది. ఎక్కడ మన తూర్పుగోదావరి, మన ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో దొరికింది అది. ఇప్పుడు ఎక్కడున్నది? బ్రిటిష్ వారు ఆ కిరీటంలో ఉంది, విక్టోరియా మహారాణి పెట్టే కిరీటంలో ఉంది. అంటే మన సంపద అంతా కూడా ఏం చేశారు వాళ్ళు? మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు, బంగారం, సంపద, డబ్బు, మొత్తం సంపద అంతా కూడా కొల్లగొట్టుకుపోయారు. కాబట్టి వ్యాపారం కోసం వచ్చి మన దేశాన్ని పరిపాలించి మన దేశం నుంచి సంపద కొల్లగొట్టుకుపోయారు. కాబట్టి అటువంటి పరిస్థితి ఇంకా రాదు. కానీ స్వాతంత్రం వచ్చి మనకిప్పుడు డెబ్బై తొమ్మిది, ఇది డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం. ఈరోజు గుర్తుపెట్టుకోవాలి మనం. ఏం గుర్తుపెట్టుకోవాలి? మళ్ళా స్వాతంత్రం పోకుండా ఉండాలంటే మనలో ఏముండాలి? ఐకమత్యం. కానీ భారతదేశం చూద్దామంటే పన్నెండు పదమూడు జాతీయ భాషలు ఏమో ఉన్నాయి. రూపాయి నోటు ఐదు రూపాయలు కానీ, లేకపోతే పది రూపాయల నోటు మీద, వంద రూపాయల నోటు మీద, మనం చూ ఐదు వందల నోటు మీద చూస్తే భాషలన్నీ ఉంటాయి. ఓరు నాయన, ఇన్ని భాషలు, ఇన్ని రాష్ట్రాలు, ఇరవై ఎనిమిదా ఇరవై తొమ్మిదా రాష్ట్రాలు, మరి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఇన్ని భాషలు ఉన్నాయి.
ఇన్ని ఆరాధనా పద్ధతులు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వైష్ణవం, శైవం, శివుణ్ణి పూజించే వాళ్ళు ఒకళ్ళు, వెంకటేశ్వర స్వామిని పూజించే వాళ్ళు ఒకళ్ళు, అల్లాని పూజించే వాళ్ళు ఒకళ్ళు, క్రైస్తవుని పూజించే వాళ్ళు ఒకళ్ళు, మహమ్మద్ ప్రవక్తను పూజించే వాళ్ళు ఒకరు, ఇలా రకరకాల ఆరాధనా పద్ధతులు ఉన్నాయి. ఇంకా డ్యాన్స్ చూద్దామంటే వెస్ట్రన్ డ్యాన్స్ పక్కన పెడితే చూడండి, మనకి భరతనాట్యం, కూచిపూడి, ఒడిషియా, ఇలా రకరకాల నాట్య పద్ధతులు ఉన్నాయి, రకరకాల కల్చర్స్ ఉన్నాయి. ఇన్ని ఉన్నా సరే మనం కలిసి ఒకటే భారతమాత సంతానం. మనం మనం అందరం కూడా భారతమాత సంతానం. మన తల్లి భారతమాత, ఆమె సంతానం మనం. ఆరాధనా పద్ధతి వేరుండొచ్చు, లేదా కట్టుబొట్టు విధానం వేరుండొచ్చు. వాళ్ళు పంచి కట్టచ్చు, మనం ప్యాంట్ వేసుకోవచ్చు, మనం ధోవతి కట్టచ్చు, లేదా లుంగీ కట్టచ్చు. ఏం కట్టినా ఏం పర్వాలే, మనమంతా కూడా ఒకటే. ఈ భావన ఉండాలి, యూనిటీ అంటాం. కాబట్టి మన స్వాతంత్రం మళ్ళా మనం పోకుండా ఉండాలంటే భారతీయులందరూ కూడా ఏ దేశం ఏగినా ఎందుకు ఆలిగినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. మనం విదేశాలకు వెళ్ళాం, ఆడికి వెళ్ళిన తర్వాత భారతదేశం గురించి ఎలా చెప్పాలి? గొప్పగా చెప్పాలా, కీర్తించాలా, లేదా అందులో ఉండేటువంటి లుసుగులు చెప్పాలా? బయట గొప్ప మన దేశం, మన జాతి యొక్క ఔన్నత్యాన్ని ఈరోజు ప్రపంచం మొత్తం గుర్తించేది మనం మన ఒక్కలమే కాదు, ప్రపంచం మొత్తం కూడా భారతదేశం యొక్క గొప్పదనాన్ని కీర్తిస్తూ ఉంది. డెబ్బై దేశాలు క్యూలో ఉన్నాయి. దేనికో తెలుసా? మిజైల్స్, వాళ్ళకి కావాల్సిన బ్రహ్మోస్. బ్రహ్మోస్ మొన్న పాకిస్తాన్ మీద వదిలేం కదా, టెర్రరిస్ట్ స్థావరాలు మనకి. ఆపరేషన్ సింధూర్ మీకు తెలిసే ఉంటుంది. కాశ్మీర్లో ఇరవై ఎనిమిది మందిని మనోళ్ళని, నిరాయుధుల్ని మతం పేరు మీద చంపేశారు. అయ్యో, ఎవరు వాళ్ళు చంపింది? తీవ్రవాదులు. ఆ తీవ్రవాదులు ఎక్కడెక్కడ ఉన్నారో ముందు గమనించేశారు. మొత్తం ఏకకాలంలో మిసైల్, బ్రహ్మోస్ మిసైల్స్ వదిలారు, మొత్తం చచ్చిపోయారు. ఇంకా నిన్న మొన్న ఒక వారం రోజుల క్రితం ఐదారు మంది మిగిలి ఉంటే ఇంకా జమ్మూ కాశ్మీర్లో ఏరి చీడ పురుగు ఉందనుకోండి చెట్టు మీద, ఆకులు తినేస్తూ ఉంటుంది. ఆ పోతే పోయిందిలే, తింటే తినిందిలే అనుకుంటామా మనం? ఏం చేస్తాం? దాన్ని తీసి కిందేసి కాలుతో నలిపి చంపేస్తాం, అంతే. మన దేశం మీద కన్నెత్తి చూస్తే ఇప్పుడు బ్రహ్మోస్ మిసైల్స్ కంటే ఇంకా శక్తివంతమైన మిసైల్స్ వచ్చినాయి. They sound అంటే సూపర్ సోనిక్ మిసైల్స్ అంటారు వాటిని. గాలిలో ధ్వని వేగం, నా గొంతు శబ్దం ఆ గోడ దాకా పోయేదానికి ఎన్నో క్షణాలు పడుతుంది అనుకోండి, ఒకటి రెండు క్షణాలు.
ఆ వేగం కంటే మూడు రెట్లు వేగంతో వెళ్ళే మిసైల్స్ రాడాల్లో కూడా కనిపించవు. అటువంటి మిసైల్స్ ఈరోజు భారతదేశం కనిపెట్టింది. ప్రపంచంలో శక్తివంతమైనటువంటి దేశంగా తయారైంది. అయితే మనం ఈ సందర్భంగా మనం కూడా ఎట్లా ఉండాలి? దేశానికి ఉపయోగపడే పౌరులుగా మనం తయారు కావాలి. ఎవరి ఆరాధన పద్ధతి వాళ్ళు ఉండొచ్చు, కానీ దేశమా నీకు ఆరాధన పద్ధతి అంటే ఏం చెప్పాలి? దేశమే ఫస్ట్ నాకు. నా రాముడి కంటే, నా క్రీస్తు కంటే, నా అల్లా కంటే దేశమే ఫాస్ట్. కాబట్టి దేశం ఫస్ట్, నెక్స్ట్ నేను నా కుటుంబం అనే పద్ధతిలో ఉండాలి. యూనిటీ ఉండాలి, ఐకమత్యం ఉండాలి. దేశం గురించి గర్వపడాలి. మన సంస్కృతి, మన విలువైనటువంటి భారతీయ సంస్కృతి పట్ల మంచి అవగాహన. నేను నా దేశమును ప్రేమించుచున్నాను, సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద. ఏమిటి ఆ వారసత్వ సంపద? ఇదే, ఇన్ని భాషలు, ఇన్ని ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ఈ యొక్క భిన్నత్వం అనేది.